ఏపీలో రేషన్ పంపిణీకి సంబంధించి మరో కొత్త మార్పు అయితే వచ్చింది. సో ఏపీలో రేషన్ కార్డుతో రేషన్ అయితే పంపిణీ అయితే ఉండదన్నమాట. ఇక రేషన్ కార్డుతో పని అయితే లేదు. రేషన్ కార్డుతో పని లేకుండా ఏపీలో రేషన్ పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. అవును, ఫోన్లోనే సేవ్ చేసుకునేలా కొత్త విధానం అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఫోన్పే, గూగుల్ పే స్కానర్లను సెల్ ఫోన్లో మనం జస్ట్ భద్రపరుచుకుంటాం. ఈ విధంగా త్వరలో పంపిణీ చేయబోయే డిజిటల్ రేషన్ కార్డులను సైతం అలా భద్రపరచుకోవచ్చని అధికారులు అయితే చెబుతూ ఉన్నారన్నమాట. ప్రతిసారి ఫిజికల్గా రేషన్ కార్డు కాపీని తీసుకురావాల్సిన అవసరం అయితే ఉండదని అంటూ ఉన్నారు. సో మనకి ఫోన్లోని మీరు ఫోన్లో అయితే భద్రపరుచుకున్న ఏటీఎం సైజు రేషన్ కార్డుపై ఉండే క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేస్తే సరుకులు పొందే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. రేషన్ కార్డు వ్యవస్థను మనం డిజిటలైజేషన్ చేయడం ద్వారా పారదర్శకతను పెంపొందించడం, తక్కువ ఆదాయ కుటుంబాల సంక్షేమానికి మద్దతు ఇవ్వడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ఇదైతే పెట్టుకుందని అని చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఇక్కడ నుంచి మీరు రేషన్ కార్డు అయితే తీసుకురావక్కర్లేదు, రేషన్ కార్డు తీసుకురాకుండానే రేషన్ సరుకులు అయితే తీసుకోవచ్చు. జస్ట్ మీ ఫోన్లోని దాన్ని సేవ్ చేసుకుంటే సరిపోతుంది. ఫోన్లో సేవ్ చేసుకొని ఇది మామూలుగా అయితే వచ్చి జస్ట్ ఆ ఫోన్లోని ఉన్న రేషన్ కార్డు ఇమేజ్ చూపిస్తే అందులో ఉన్న క్యూఆర్ కోడ్ని అయితే ఎవరైతే రేషన్ షాప్లో డీలర్ ఉంటారో లేదంటే వాహన డ్రైవర్ ఎవరైతే ఉంటారో రేషన్ పంపిణీ చేసి ఆయన అయితే స్కాన్ చేసుకుంటారని, ఆయన స్కాన్ చేసుకొని సరుకులు అయితే ఇస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలోని రేషన్ పంపిణీలో కీలక మార్పులు అయితే వస్తున్నాయి, రేషన్ కార్డుతో పని లేకుండానా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.